Hello everyone, welcome back to our channel Australia lo Ammakuttii. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇది ఒక చాలా సింపుల్ అండ్ చాలా చిన్న vlog. Two to three weeks back shoot చేసింది. ఈస్టర్ హాలిడేస్ వచ్చాయన్నమాట. అప్పుడు మాకు లాంగ్ వీకెండ్లో వచ్చింది. సో మా friends అందరూ ఇంటికి వచ్చారు. అప్పుడు నేను ఏమేం కుక్ చేశాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో జనరల్గా అయితే లాంగ్ వీకెండ్కి మేము ఎప్పుడూ ఎక్కడో ఒక దగ్గరికి బయటకు వెళ్తాము. బట్ ఈసారి ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఒకరోజు డే ట్రిప్ కింద వెళ్ళి వచ్చేసాము. అండ్ నెక్స్ట్ డే మా ఇంట్లో అందరం స్పెండ్ చేసాము. అండ్ మెంతు కూర నేను మెంతులు వేసానమాట.
ఈరోజు మనం దీంతో పప్పు చేసుకుందాం. కమాన్.
సో నేను ఈ మెంతికూరతో పెసరపప్పు వేసి పప్పు చేశాను. చాలా సూపర్గా కుదిరింది ఇది.
చాలా మట్టుంది ఈ పప్పుకి.
అవి చాలా చిన్న చిన్నగా ఉండడం వల్ల క్లీన్ చేయడం కొంచెం కష్టమైంది. బట్ హవెవర్ క్లీన్ అయితే చేసేసాను. ఇవి ఇంకా కొంచెం పెద్దవి అవ్వచ్చు, బట్ ఎందుకో పెరగట్లేదు, ఇంక అందుకే తీసేసానమాట. ఒక టూ పాట్స్ లాగా వేసాను. ఒక పాట్లోంచి తీసేసాను, ఇంకో పాట్ ఇంకా ఉన్నది, అది కూడా తీయాలి తర్వాత. అండ్ తర్వాత అయితే ఇంకా పప్పు కోసం అయితే పెసరపప్పుతో చేస్తున్నాను. మీరు ఇది కందిపప్పుతో లా లాస్ట్ వీడియోలో మసూరపప్పు చెప్పాను కదా, దాంతో కూడా చేయొచ్చు, చాలా బాగుంటుంది.
ఇవి చాలా టైనీగా ఉన్నాయి, ఇంక ఇంతకంటే పెరగట్లేదు. ఇవి తీయడం చాలా కష్టంగా ఉంది నాకు. అండ్
నేను కొంచెం పెసరపప్పు తీసుకున్నాను, ఒక చిన్న గ్లాస్తో తీసుకున్నాను. ఎందుకంటే sambar అది కూడా పెడుతున్నాను అనమాట. అందుకని మరీ టూ మచ్ అయితే తీసుకోలేదు, ఎక్కువైపోతుందని. అండ్ ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న మెంతికూర అంతా వేసేసాను. ఇది మరీ చిన్న చిన్న కింద అయితే కట్ చేయలేదు, ఎందుకంటే చాలా లేతగా ఉన్నాయి. సో ఇంకా పప్పులో ఉడికినప్పుడు ఎలాగో మ్యాష్ అయిపోతాయని ఇంకా అంతలా అయితే నేను కట్ చేయలేదు. అండ్ దాని తర్వాత కొంచెం వెల్లుల్లి అండ్ అలాగే టొమాటో కూడా పప్పులో వేస్తున్నాను. ఆబ్వియస్లీ మనం చింతపండు కూడా కొంచెం పులుపుకి వేసుకోవాలి, ఉట్టి టమాటోతో అయితే చాలదు. నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అది స్క్వీజ్ చేసి వేసేసాను. మీరు ఈ పప్పు ఉడకబెడతారు కదా, అప్పుడు కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి పప్పు ఉడకదంటారు కదా, అందుకని నేనైతే పప్పు ఉడికిన తర్వాత కొంచెం చింతపండు రసాన్ని అయితే వేసాను. మీరు అలాగే వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు కూడా నేను దీంతోనే వేసేసి పప్పుతో ఉడికించేస్తున్నాను అనమాట. అండ్ అలాగే పొంగకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ అండ్ అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను.
బిఫోర్ లాస్ట్ వీడియోలో కూడా మీతో షేర్ చేశాను కదా, ఒక టిష్యూ పేపర్ లాగా పెట్టుకుంటే కనుక మీకు పప్పు అంతా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఈసారి నేను అన్నీ రష్గా బిజీ బిజీగా చేశాను, అందువల్ల అయితే టిష్యూ పేపర్ పెట్టలేదు. తర్వాత ఒక పక్కన sambar కోసం అయితే పప్పు పెట్టేశాను. అండ్ అలాగే చాలా చిన్న చిన్న బంగాళదుంపలు దొరికాయి అన్నమాట. దాంతో అంటే కొంచెం డ్రై గ్రేవీ ఫ్రై ఉంటుంది కదా, అలా చేశాను. సో పాలంగా బంగాళదుంపలను అయితే ఉడికించేసుకొని ఫస్ట్ పక్కన పెట్టేసుకున్నాను. నేనైతే కుక్కర్లోనే ఉడికించాను. ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చేటట్టు ఉడికించుకున్నాను. మరీ ఎక్కువైనా కూడా మెత్తగా ముద్దలా అయిపోతాయి అన్నమాట. సో అందుకని నాకైతే టూ విజిల్స్ సరిపోవచ్చు అనిపించింది. వన్ ఆర్ టూ పొటాటోస్ బాగా మ్యాష్ అయ్యాయి. బట్ ఫైన్, curry అయితే బాగానే కుదిరింది. అండ్ అలాగే ఇక్కడ నేను కస్టర్డ్ చేస్తున్నాను. దానికోసం పక్కన పాలు పెట్టాను. అండ్ అలాగే చాపర్లో కాజుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇదైతే sambar కోసం అనమాట. క్యారెట్ ఇవన్నీ కట్ చేసి పెడుతున్నాను.
సో ఇవన్నీ sambar కట్ చేసేస్తున్నాను తొందరగా, ఆల్రెడీ పప్పు అయిపోయింది. అండ్ స్వీట్ యాక్చువల్గా ఇంట్లో లడ్డు ఉందన్నమాట, అందుకని ఇంకా వేరేగా స్వీట్ చేయట్లేదు. ఇంకా ఎలాగో అది ఉంది కదా, సో కొంచెం కస్టర్డ్ చేస్తున్నాను. కస్టర్డ్ అంటే ఇది బాదం మిల్క్ లాగా, సో అది. అండ్ నైట్కి అయితే పావు బాజీ చేస్తాను. సో పావు బాజీకి ఇంకా నేనేమి స్టార్ట్ చేయలేదు, అవి లంచ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తాను.
సో చెప్పాను కదా, మేము ఏవైనా లాంగ్ వీకెండ్స్ అలా వస్తే ఏదో ఒక దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక హౌస్ తీసుకొని ఒక త్రీ ఫ్యామిలీస్ అక్కడ స్టే చేస్తాము, మా friends మేము కలిసి. బట్ ఈసారి మా ఫ్రెండ్ రీసెంట్గా బేబీకి బర్త్ ఇచ్చిందనమాట, చిన్న second month baby. So travel చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అందుకని just one day day trip day trip లాగా ప్లాన్ చేసుకొని నెక్స్ట్ డే మా ఇంట్లో అందరం కలిసాము. సో మ్యాక్సిమం ఎవ్రీ వీకెండ్ ఎవరో ఒక ఫ్రెండ్ ఇంట్లో అలా కలుస్తూ ఉంటామన్నమాట. మండే టు ఫ్రైడే మాకు వర్క్తో సరిపోతూ ఉంటుంది కదా, ఇంకా ఫ్రైడే మాకు ఫ్రెండ్సే. సో మేము వాళ్ళ ఇంటికి వెళ్ళడం లేదా వాళ్ళు మా ఇంటికి వెళ్ళటం అలా కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటాము.
అండ్ ఇదైతే బాదం మిల్క్కి నేను కలుపుతున్నాను. కస్టర్డ్ పౌడర్, ఇది రెడీమేడ్ వెనిలా కస్టర్డ్ పౌడర్. పాలల్లో అయితే నేను కొంచెం మరిగిన తర్వాత చాప్ చేసి పెట్టుకున్న కాజు వేసేసుకున్నాను. గోరువెచ్చని పాలు మాత్రమే మీరు ఆ మిక్స్లో, బాదం మిక్స్లో వేసి మిక్స్ చేసి ఉంచాలి, లేకపోతే లమ్స్ కట్టేస్తాయి. పాలు బాగా మరిగిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ బాదం మిల్క్ని ఆ పాలల్లో మిక్స్ చేసేసి బాగా కొంచెం బాయిల్ వచ్చేదాకా కలిపితే సరిపోతుంది.
సో ఇదైతే బాగా బాయిల్కి రావాలి. బాగా బాయిల్ అయిన మిల్క్ కానీ మనం ఇందులో తీసుకుంటే ఇది లంప్లా ఫామ్ అయిపోతుంది. అందుకని నేను కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలతో ఇలా స్లెరీ లాగా రెడీ చేసి పెట్టేశాను. ఈ మిల్క్ బాయిల్ అయిన తర్వాత ఇందులో యాడ్ చేసేయాలి. అండ్ యా, షుగర్ యాడ్ చేయలేదు, షుగర్ కూడా యాడ్ చేయాలి ఇప్పుడు.
సో ఫైనల్లీ బాదం మిల్క్ అంతా మిక్స్ అయిపోయిన తర్వాత నేను షుగర్ కూడా యాడ్ చేసేసాను. సో ఇలా ఉందన్నమాట. ఇంకా నేను థిక్ కన్సిస్టెన్సీ చేశాను. ఇది జనరల్గా ఫ్లూ ఫ్రూట్ కస్టర్డ్ ఉంటుంది కదా, అలాగా నేను వెనిలా కస్టర్డ్ చేశాను అనమాట. అంటే ఇది ఫ్రూట్ కస్టర్డ్ అంత థిక్గా ఉంటుంది, దాని మీద ఐస్ క్రీమ్తో సర్వ్ చేస్తాము, చాలా టేస్టీగా కుదురుతుంది. అండ్ అలాగే ఒక పక్కన బంగాళదుంపలకి అయితే పెట్టేశాను. ఇంకా రెసిపీస్ అయితే ఏం షేర్ చేయట్లేదు, ఏమేమి చేశానో క్విక్గా షేర్ చేసేస్తున్నాను. బంగాళదుంప ఫ్రై చేశాను, మెంతికూర పెసరపప్పు చేశాను. అండ్ అలాగే sambarకి పెట్టిన దాంట్లో కొంచెం కందిపప్పు ఉంటే తీసి పక్కన పెట్టాను. అండ్ అలాగే sambar కూడా ప్రిపేర్ చేసేసాను అనమాట. అండ్ అలాగే రైస్. సో మధ్యాహ్నంకి అయితే ఇలా సింపుల్ అనమాట. అండ్ ఈవినింగ్కి అయితే పావు బాజీ, రైస్ అయితే ఇన్స్టాపాట్లో పెట్టేశాను. సో మా friends అందరూ వచ్చారు. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు మాట్లాడుకున్నాము. అండ్ ఈవినింగ్కి అయితే పావు బాజీకి రెడీ చేసేసాను. సో నాకు నా friends ఈ వెజిటేబుల్ చాపింగ్, అలాగే నేను ఒక పని చేసుకుంటే వాళ్ళు నాకు ఇంట్లో చెక్క పెట్టేయటం ఇలా అన్నీ చేసేసారనమాట. So finally I think nearly one one thirty దాకా నైట్ ఉన్నాము, ఎంజాయ్ చేసాము. తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు.
It's done.
Ah, that's done. That's okay. Too much mash.
Mm. This you want me to keep inside? Shall I put into any other vessel?
Uh, we'll tumbler we will put.
So ఇలా గడిచిందనమాట ఒక ఫైన్ వీకెండ్. అండ్ మేమైతే ఇలా మీటప్ అవుతూ ఉంటాము. సో మీతో కూడా షేర్ చేద్దాము అని చెప్పి చిన్న మినీ వ్లాగ్ అయితే షూట్ చేశాను. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See you all very soon in the next video. Until then, bye.